మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. తప్పిపోయిన కుమారుడు. ఈనాటి ధ్యానాంశం తప్పిపోయిన కుమారుడు. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండు నుండి ముప్పై రెండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతట వారు సంతోషపడసాగిరి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. నేను ఒక క్రైస్తవ గృహంలో పెరిగాను. చిన్నప్పుడు సండే స్కూల్కి, చర్చికి మానకుండా వెళుతూ దేవుని యందు విశ్వాసంతో జీవించాను. నేను యవనకాలంలో ప్రవేశించిన తర్వాత మా కుటుంబం వేరే ఊరికి తరలి వెళ్ళింది. అక్కడ నా క్రొత్త స్నేహితుల సాహచర్యంలో నా జీవిత విధానం మారిపోయింది. నేను చర్చిని, విశ్వాసాన్ని వదిలిపెట్టేశాను. కానీ మా అమ్మ, అమ్మమ్మ నా కోసం మానక ప్రార్థన చేయడం కొనసాగించారు. పదహారు సంవత్సరాల పాటు నా జీవితం ఆల్కహాల్, డ్రగ్స్, అప్పులు మరియు కృంగుదలతో నిండిపోయింది. కాలం గడుస్తుండగా ఈ విధమైన జీవితం నన్ను నాశనం చేస్తున్నదని గ్రహించాను. నాలో అసహనం పెరిగింది. మనశ్శాంతి కోసం నేను ఎంతగానో ఆశపడ్డాను. కానీ నాలో ఏ విధమైన నిరీక్షణ పుట్టలేదు. నేను ఆ సమయంలో గ్రహించలేదు గాని దేవుడు తన అవధులు లేని కృపా ప్రేమలతో మరియు మా కుటుంబ సభ్యుల ప్రార్థన సహకారంతో నన్ను ఆ కాలమంతా కాపాడాడు. చివరికి దేవుడు నా చేయి పట్టుకుని విశ్వాస మార్గంలోకి నన్ను తిరిగి నడిపించాడు. దేవుడు నన్ను నా దుర్వ్యసనాల నుండి, కృంగుదల నుండి విడిపించి సమాధానమును మరియు నూతన మనసును నాకు అనుగ్రహించాడు. నేను మరలా దేవునిలో ఎదిగేందుకు సహాయపడే విశ్వాసులతో నన్ను చేర్చాడు. నా బాల్యంలో నాలో నాటబడిన విశ్వాసపు విత్తనం ఆ సంవత్సరాలన్నిటా నా అంతరంగంలో అలాగే ఉండిపోయింది.
దేవుని కృపచేత నేను రక్షింపబడి ఇప్పుడు సంతోషకరమైన నమ్మకమైన జీవితం జీవించగలుగుతూ మన రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించిన సమాధానమును ప్రేమను అనుభవిస్తున్నాను. నేటి ధ్యానం: యేసు ప్రభువు నాకు స్వేచ్ఛనిచ్చి నన్ను విడిపించాడు. ప్రార్థన. కృపగల తండ్రి, తప్పిపోయిన నీ కుమారులను తిరిగి ఆహ్వానిస్తున్నందుకు వందనాలు. ఈ ప్రేమ మరియు సహనములకై కృతజ్ఞతలు. యేసు ప్రభు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: నిరీక్షణ కోల్పోయిన యవనులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఫ్రెడ్జీ కౌర్, హార్జ్ కౌంటీ, ఎస్టోనియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.